రాజధాని amaravatiలో పెట్టుబడుల వరద పారబోతా ఉంది. పరిశ్రమల మంత్రి టీజీ భరత్ నిన్న ఒక ఆసక్తికర విషయం వెల్లడించారు. భారతదేశంలోనే అత్యధిక పెట్టుబడులు వచ్చిన ప్రదేశంగా గుజరాత్లోని గిఫ్ట్ సిటీ ఉంది. Gujarat international finance and tech city. అలాంటి గిఫ్ట్ సిటీని amaravatiకి తీసుకురాబోతూ ఉన్నాం. 30 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతా ఉన్నాయి అనే ఆసక్తికర విషయాన్ని తెలియజేశారు. కేంద్రంలోని ఒక కీలకమైన ఐఆర్ఎస్ అధికారి ద్వారా తెలిసిన సమాచారంతో ఆంధ్రప్రదేశ్కి గిఫ్ట్గా గిఫ్ట్ సిటీ రాబోతా ఉంది అనే విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. amaravatiలో అది ఏ ప్రాంతంలో పెడతారు? గతంలోనే నవనగరాలు అని క్రియేట్ చేశారు. దాంట్లో ఫైనాన్స్ సిటీ ఏర్పాటు చేసి అందులో గిఫ్ట్ సిటీ పెట్టే అవకాశం ఉంది. దాదాపు అక్కడ 3 లక్షల ఉద్యోగాలు రాబోయే 10 సంవత్సరాల్లో క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే amaravatiలో chandrababu naidu పర్యటన జరిపారు, అన్ని ప్రాంతాలను పరిశీలించారు. రాబోయే 6 నెలల కాలంలోనే మిగిలిపోయి 5% 10% కంప్లీట్ కాకుండా ఉన్న భవనాలన్నీ కంప్లీట్ చేసి వెంటనే ప్రవేశించాలి. అక్కడ ఫైనాన్స్ వ్యవహారాలు కార్యకలాపాలన్నీ మొదలు పెట్టండి. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాంటి తిక్కలోడు పిచ్చోడు ముఖ్యమంత్రి అయినా కూడా ఇక రాజధానిని మార్చడానికి అవకాశం లేకుండా రాబోయే 5 సంవత్సరాల్లో amaravati రాజధానిలో 70 లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు తీసుకురావాలి. ప్రభుత్వం రోడ్లు, నీరు, విద్యుత్ కనెక్టివిటీ కల్పిస్తుంది. ఇప్పటికే విజయవాడ బైపాస్ కూడా పూర్తిగా వచ్చింది. రాబోయే 4 నెలల కాలంలో అది కూడా అందుబాటులోకి వస్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి విజయవాడ నుంచి విజయవాడ నగరంలోకి వచ్చే పని లేకుండానే నేరుగా amaravatiకి కనెక్టివిటీ ఏర్పడుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో విజయవాడకి మరో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రాబోతా ఉంది. ఈ పెట్టుబడులన్నీ గనక కార్యాచరణలోకి సగం వచ్చిన amaravati రూపురేఖలు మారిపోబోతా ఉన్నాయి. ఇప్పటికే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కి 4వ తేదీ నుంచే పెద్ద దెబ్బ పడింది. కొత్తగా ప్రాజెక్టులు హైదరాబాద్లో ఎవరూ ప్రారంభించటం లేదు అంటే అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న ప్రాజెక్టులు ఏదో ఒక విధంగా ఫినిష్ చేసుకొని ఇక amaravatiలో కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి కూడా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాలు సిద్ధంగా ఉన్నాయి. క్రెడాయ్ అధినేత కూడా అదే తెలియజేశారు. గిఫ్ట్ సిటీ గతంలో ప్రకటించిన మాదిరి జక్కంపూడికి రాబోతా ఉందా, amaravati రాజధానిలోనే పెడతారా ఈ ఫైనాన్స్ సిటీ అనేది కొద్ది రోజుల్లో తెలిపోయింది. అదే గనక వస్తే amaravati, విజయవాడ, గుంటూరు రూపురేఖలే మారిపోయే అవకాశం ఉంది. గిఫ్ట్ సిటీ ఏ ప్రాంతానికి వస్తుంది అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.